కావలి పట్టణం తుఫాన్ నగర్లో డీఎస్పీ శ్రీధర్, సీఐలు ఫిరోజ్, గిరిబాబు, రాజేశ్వరరావుల ఆధ్వర్యంలో సోమవారం రాత్రి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పలు అనుమానిత నివాసాల్లో తనిఖీలు చేశారు. అక్కడి వాహనాలను పరిశీలించారు. ద్విచక్ర వాహనాలు, ఆటోలను సరైన పత్రాలు లేనివి గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ శాంతి భద్రత పరిరక్షణలో భాగంగా ఎస్పీ వేజెండ్ల ఆదేశాల మేరకు ఈ తనిఖీలు చేసినట్లు చెప్పారు. పట్టణంలో ప్రజలను ఇబ్బందులకు గురిచేసే గంజాయి, బెల్టు షాపులు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు చేపడతామన్నారు. మహిళలకు పూర్తి స్థాయి పోలీసు భద్రత ఉంటుందని తెలిపారు. పట్టణంలో రౌడీయిజం చేస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్డన్ సెర్చ్లో ఎస్ఐలు సుమన్, గోపీచంద్, గౌస్ బాషా, తిరుమలరెడ్డి, బాజీబాబు, 55 మంది సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా స్పీడ్ పోతారు, లోపల ఉన్నారు, యాక్సిడెంట్ మేలే కదా.
మీకు సీసీ కెమెరాలు అదొకటి అబ్జర్వేషన్.
ఏమి లేదా? ఊర్నా రాత్రిలో తాగి గొడవలు చేయడం చేస్తున్నారా? మందు తాగి ఏమన్నా మందు అమ్ముతున్నారా దొంగతనంగా? గంజాయి అమ్ముతున్నారా? ఏయ్, నేను ఆయిల్ గంజాయి చెప్పు, పోయి గంజాయి అమ్ముతున్నారా లేదా?
ఏ నవ్వకండి సార్ అయినప్పుడు సమాధానం చెప్పండి సార్.
అమ్ముతున్నారా? అమ్మరా? నెంబర్లు అమ్ముతున్నారా?
అక్కడ అంగట సెకండ్ అంగడి.
ఎప్పుడు పడినది?
మొన్న ఒకసారి రెండు సార్లు పడ్డది.
ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయింది?
సంవత్సరాలు ఒక సంవత్సరం.
ఒక సంవత్సరం అయిపోయిందా? పడుతున్నాం.
ఆటో డ్రైవర్, ఆటో డ్రైవర్ ఎంతమంది పిల్లలు? ఎంతమంది? సొంత ఇల్లు అనేది కొత్త పిల్లలు తిరుగుతున్నారు.
మన కావలి టౌన్లో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ప్రజలకి శాంతి భద్రతల విషయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఈరోజు తుఫాన్ నగర్ కావలి 2 టౌన్ లిమిట్స్లో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. రాత్రి 7 నుంచి దాదాపు 8:45 అవుతుంది. దీనిలో 3 సిఐలు, 4 ఎస్ఐలు, ఒక 55 మంది స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ తుఫాన్ నగర్లో దాదాపు 4 వీధుల్లో ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా 15 బైకులు, వాటికి కాగితాలు ఏం లేవు, రిజిస్టర్ కాగితాలు కానీ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు.
2 ఆటోలు వీటిని సీజ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానిత వ్యక్తులు 10 మంది, వీళ్ళందరూ కూడా నార్త్ ఇండియా నుంచి వస్తున్నారు. వీళ్ళనంతా కూడా తీసుకెళ్ళి స్టేషన్ తీసుకెళ్ళి వీళ్ళ వివరాలు కనుక్కొని వీళ్ళు ఎవరైనా ముద్దాయిలు, ఎవరైనా అక్యూజ్డ్గా ఎవరైనా ఉన్నారా, నేరస్తులు ఎవరైనా ఉన్నారా, లేదంటే పని కోసం వచ్చారని కనుక్కొని తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. అదే రకంగా మన కావలి టౌన్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా గంజాయి కానీ లేదా బెల్ట్ షాపులు కానీ ఇతరత్ర ప్రజలకు ఇబ్బంది పెట్టేట ఎలాంటివైనా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు సీక్రెట్గా చెప్పండి. నాకు కానీ మా ఇన్స్పెక్టర్లు కానీ మేము వెంటనే చర్యలు తీసుకుంటాము. లేడీస్ కూడా ఆడవాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేరుగా మా దగ్గరికి వచ్చి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, పిలిపించి మాట్లాడి కౌన్సిలింగ్ చేసి లేడీస్ కూడా క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ ఆడవాళ్ళకి రక్షణ కల్పించేటట్టుగా మేము చేస్తాము. ఇదే రకంగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ మన కావల్లో అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. మనకి ఎవరైనా మన ప్రెస్, మన పాత్రికేయ మిత్రులు కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే చేసి చెప్తే ఆ ఏరియాను కూడా మళ్ళా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. మనం మీకు తెలుసు, కావల్లో మనం ఈ రక్షణ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో రాజీ పడము. ఎలాంటి నేరస్తులకు కూడా మనం తావేము, రౌడీజం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఇక్కడ ప్రజలందరూ కూడా శాంతి భద్రతల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ DSP Kavali.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.